응. 우와. 음. మందిరీంటే కరెక్ట్ అయితే కరెక్ట్ పెళ్ళిళ్ళు మంచి చెట్ల చేయండి మీకు వస్తాం కోర్టు కోర్టు కేసిన కోర్టు డిమాలిష్ చేయమని వీలు కేవలం టిటిడి ఈవో గత ఈ ఎవరైతే ఉన్నారో ఆయన అండర్ కంట్రోల్లో తిరుపతి మోయంలో జగన్ ఆశిస్తు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ బినామీహ దాంట్లో భాగమే ఇది కూడా చిరాజిస్తా మీరు కాపీ పెట్టుకోవాలి చెప్పాలి కదా అన్ని మటలు మీ మట ముందుకు వచ్చింది మటర్ ఎలా ఉంది కారణాలు ఇవే కారణాలు ఇవేమి డబల్ చేసుకున్నారు సంబంధించి ఎవరితో మాట్లాడాలి ఇప్పుడు దీన్ని కొట్టేమంటున్నాం మేము ఈవో గారి కంప్లైంట్ పెడతాం ఖచ్చితంగా పెడతాం మేము దీన్ని కొట్టేయమని డిమాండ్ చేస్తున్నాం ఈవో గారికి చెప్పి చూడండి ఫైవ్ స్టార్ అలా యాక్చువల్లీ ప్రొసీజింగ్స్ ప్రకారం అయ్యే మట్టపడి తిరుమలలో యాభైకి వంద యాభై వడలకు ఉందా కొడువిస్తారు ఇలా చూపించాను ఈ డెబ్బై యాభై వంద అక్కడ ఉంది ఇక్కడ యాభై మళ్ళా పడింది దీనిపైన తిరుపతిలో స్టార్ ఓటర్స్ కూడా పనికిలేవు అటువంటి నిర్మాణం చేస్తున్నారు ఆరు అంతస్తుల భవనం తిరుమలలో జీ ప్లస్ టూ జీ ప్లస్ టూ కదా జీ ప్లస్ త్రీ జీ ప్లస్ ఫైవ్ అండర్ గ్రౌండ్ ఇంకా స్థలం ఉంటే కిందకి పోతారు కింద పోయే ఛాన్స్ ఎందుకంటే ఇక్కడ వర్షం వచ్చి నిండిపోయి వరద నేను వచ్చేది దాన్ని ఆపేసి రోడ్ వేసుకున్నారు ఇచ్చింది మీరు ఇచ్చింది కమిషన్ ఇచ్చాడు